నేను చెప్తున్నాను, మీ మడకశిరికి నిజంగానే మీ అందరికీ సేవకుడిగా ఒక రాజులా పరిపాలిస్తాడు నేను మాటిస్తున్నా. ఒక్క విషయం చెప్తున్నా, ఇంకా రెండు రోజులే ఉందన్నా. మన భవిష్యత్తులో మార్చుకోవడానికి రెండు రోజులు మాత్రమే ఉంది. మన నెంబర్ మూడో నెంబర్ బటన్ కనపడితే నొక్కండి, సైకిల్ గుర్తుపైన ఓటు వేయండి చాలు. ఒక్కసారి చెప్తున్నాను, మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకే విషయం చెప్పారు, ఏదన్నా నాకు ఇది చివరి ఎన్నికలు అని చెప్పారు. ఎవరైనా చివరి ఎన్నికలు అని చెప్పారంటే చిరస్థాయిలో చరిత్రలో నిలబడిపోయేంత అభివృద్ధి చేసే వెళ్తారు. అదే మీరు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మంచిని ఆస్వాదిస్తూ, మంచిని కోరుకుంటూ ఒక మంచి వ్యక్తి మన రాజన్నకు ఓటు వేసి మీరు గెలిపించండి. మడకశిర నియోజకవర్గం ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్కలుగా మార్చకపోతే, మన యాదవన్నతో కలిసి మార్చకపోతే.